Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక్కడ చూసుకుంటే 22 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఇవి జ్యూస్ కాయలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 50, 60, 70, 80 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 40 rupees to 80 rupees juice. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 150 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 160, 170, 180, 190, 200 వరకు అయితే పలికింది. 150 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 210, 220, 230, 240, 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. 200 rupees to 250 rupees first quality. ఇక ములకలచెరువు KGN మండిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 260 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.